Hello friends, welcome to my channel. చెప్పాను కదండి, ఉదయాన్నే బట్టలు కుట్టేసి వాళ్ళకి ఇచ్చి రాజమండ్రి అయితే బయలుదేరుతానని చెప్పి నేనైతే బస్సులో ఉన్నాను ఫ్రెండ్స్, వెళ్తున్నాను. ఇంకా కార్డులు అయితే నైటే ఇచ్చేసామన్నమాట. ఈరోజు మధ్యాహ్నం కల్లా వస్తాయని చెప్పారు. ఇంకా కార్డులు అసలు ఎలా వచ్చినాయి ఏంటో చూసి రాజమండ్రిలో కూడా తెలిసిన వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈ విషయం తెలియచేసి అక్కడ కూడా కొంతమంది ఏమైనా నెంబర్స్ అవుతారేమోనని వెళ్తున్నాను. నేను వెళ్ళిన పని విజయవంతంగా అవ్వాలని మీరందరూ బ్లెస్ చేయండి. కొంతమంది అడుగుతున్నారండి, కామెంట్ చేస్తున్నారు, అక్క పూర్తి వివరాలు ఏం చెప్పలేదేంటి లాటరీ గురించి అని చెప్పేసి. కార్డు వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఫైనల్లీ ఇంకా రాజమండ్రి అయితే వచ్చేసానండి. మా వారు వచ్చారు తీసుకెళ్ళడానికి. చాలా ఎండగా ఉందని చెప్పేసి చెరుకు రసం అయితే తాగుతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.